ఆ, సినిమా పేరు పెట్టారన్నా? పెట్టలేదు.
Production
Production number three. Okay. ఈరోజు ఓపెనింగ్. ఈ సినిమాలో నేను చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. ఆ, సో ఈ సినిమా డైరెక్టర్ మా పాలిక్ సీన్ గారికి ఆ, చాలా మంచి పేరు రావాలి, పెద్ద డైరెక్టర్ అవ్వాలి, మా ప్రొడ్యూసర్ గారికి మంచి డబ్బులు రావాలి. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన హీరో హీరోయిన్ అందరూ అందరికి కూడా ఆల్ the very best. మేడంకి కొత్తగా చెప్పేది అయినా కూడా చెప్తున్నాము, అందరికీ ఆ, ఈ సినిమాతో మంచి పేరు రావాలి, ఈ సినిమా విజయవంతంగా పూర్తి చేసుకొని త్వరలో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.
Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. ప్రెస్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్తే. ఆ, పాలిక్ అన్న థర్డ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. I'm so very happy. మా అమ్మ ఆమని గారు, నేను ఆ నలుగురు తర్వాత మళ్ళీ కాంబినేషన్లో చేయబోతున్నాం. పాలిక్ అన్న, thank you, thank you so much, ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm so very happy. అలాగే ప్రొడ్యూసర్స్ రాజేష్, రమణ, రమేష్ రమేష్ గారికి ఇద్దరికి కూడా thank you అండి, thank you so much. నిజంగా beautiful co artists, hero heroines కూడా ఇక్కడే ఉన్నారు. యాంటీ రోల్ చేసే అనిరుద్ కూడా ఇక్కడే ఉన్నారు. అందరికీ ఆల్ the best చెప్తున్నా. సో ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసి మీ అందరూ ఆ- ఆదరించి అభిమానిస్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.